మీడియా మిత్రులకి ఒక విన్నపం, సారపాక సర్పంచ్ అనేది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థే కానీ కొంతమంది అపోహలు గ్రూపుల్లో పెడుతున్నారు. అదంతా
టీడీపీ వాళ్ళు పెట్టుకున్నారు మా
టీడీపీ వాళ్ళు ఉమ్మడి అభ్యర్థిని పెడుతున్నారు, అలాంటిది నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగానే కిషోర్ నాయక్ గారు వదిలిపెట్టి గెలిచిన అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థిని పెట్టుకోండి, మా టీడీపీ అభ్యర్థిని పెట్టుకోవడం తప్పు. అలాంటి నిర్ణయాలు కూడా చేయొద్దు. ఇంకోసారి చేస్తే దానికి సహించేది ఉండదని మనం చేసుకుంటున్నాం.
వాళ్ళ వాళ్ళ స్టేట్ పార్టీ నుంచి ఒక లెటర్ వాళ్ళు పంపించారు కోటి రంగారావు గారికి. కిషోర్ నాయక్ స్వామి ప్లస్ కోయగూడెం మాత ఇద్దరు మా పార్టీ అభ్యర్థులు, మేము గెలిపించుకున్నారు, మా వాళ్ళు గెలిపించుకున్నారు, మీకు చాలా ధన్యవాదాలు అది ఇది అని చెప్పేసి అని స్టేట్ పార్టీ నుంచి ఒక లెటర్ పెట్టారు. ఇది కరెక్ట్ కాదు. అవతల కోయగూడెం అభ్యర్థి మీ అభ్యర్థి ఒప్పుకుంటారు, పొత్తులో మేము మద్దతు ఇచ్చాం ఓకే, కానీ మోత ఇచ్చారని చెప్పి చెప్తున్న మోత కూడా ఇచ్చారట. కిషోర్ నాయక్ స్వామి వాళ్ళ ఫ్యామిలీ ముప్పై సంవత్సరాల నుంచి అశ్వాపురంలో ముప్పై నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ అభ్యర్థి అని చెప్పేసి అని ఎట్లా స్టేట్ పార్టీకి వాళ్ళు పంపించారండి? ఇది కరెక్ట్ కాదు. మీరు అటువంటి ఇచ్చేసి ఏదో మేమేదో ఇప్పుడు బోరంపాట్లోనేమో టిఆర్ఎస్ తెలుగుదేశం పొత్తు, భద్రాచలంలోనేమో జనసేన తెలుగుదేశం బీజేపీ పొత్తు. ఓకే, ఇక్కడ మేము మీకు ఎప్పుడు కూడా మీరు అసెంబ్లీ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు, పనిచేశారు, మీకు ఆ గౌరవం ఉంది. అంతేగాని మా అభ్యర్థి అని చెప్పుకుంటే మాత్రం ఇది క్షమించేది కాదు అని చెప్పేసి అని మేము కూడా వాళ్ళతోటి చాలా అవమానాలు గురయ్యాము. అయినా కూడా మేము పార్టీ కట్టుబడి పార్టీ నిర్ణయం నలభై సంవత్సరాల నుంచి పార్టీ గీత దాటకుండా పనిచేసుకుంటూ వస్తున్నాం. వాళ్ళు కలిసి పనిచేశారు, మద్దతు ఇచ్చారు, వాళ్ళకి హ్యాండ్స్ అప్. అంతేగాని మా అభ్యర్థి అని అంటే మాత్రం ఇది క్షమించేటువంటిది కాదు, ఇది కరెక్ట్ కాదని నేనైతే పూర్తిగా ఖండిస్తున్నాను. Thank you.